అసలు ఏమనుకుంటున్నావే? ముందు నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో. ఏంటి నేనెందుకు వెళ్ళాలి? ఇది మా అత్తయ్య మా బావ ఇల్లు, నాకు ఈ ఇంట్లో ఉండే రైట్స్ ఉన్నాయి. నువ్వేంటి నాకు చెప్పేది? నువ్వు ఇక్కడ నుండి వెళ్తావా లేదా? వెళ్ళిపో. నేను వెళ్ళనే, నువ్వే వెళ్ళిపో. ఈ ఇంట్లో ఉండే హక్కు నాకు మాత్రమే ఉంటుంది. నువ్వు ఎవరో ఒక అనాథవి కాబట్టి నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపోతే మంచిది. అవునా? నేను అనాథనా? ఎవరు అనాథ? గట్టిగా మాట్లాడాననుకో చివరికి రోడ్డు మీద పడేది నువ్వే అవుతావు. ఆలోచించి మాట్లాడటం నేర్చుకుంటే మంచిది అని భూమి కోపంగా అంటూ ఉంటుంది. ఇక అలా ఇద్దరు కూడా ఒకరికొకరు అనుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే గగన్ అలా వస్తూ ఉంటే, ఎరా వచ్చావారా? ఇంట్లోకి వెళ్ళకరా? ఏమైందమ్మా? ఏం జరిగింది? ఇంట్లోకి ఎందుకు వద్దంటున్నా? నక్షత్ర భూమి ఇద్దరు పోట్లాడుకుంటున్నారా? ఇప్పుడు నువ్వు మధ్యలో వెళ్తే ఇక అంతే సంగతి. వాళ్లకు భయపడి మీరిలా బయట ఉండటం ఏంటమ్మా? పదని మాట్లాడతాను అని అంటూ వెంటనే లోపలికి గగన్ వెళ్తూ ఉంటే, అది కాదురా నేను చెప్పేది వినరా అని శారదాదేవి అంటూ ఉంటుంది. కానీ గగన్ మాత్రం తన మాటలు పట్టించుకోకుండా వెంటనే లోపలికి వెళ్తుంది. స్టాప్ it అని గట్టిగా అరవగానే వెంటనే ఏమైందా అని ఇద్దరు కూడా చూస్తూ ఉంటారు. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? ఇదేమైనా చేపల మార్కెట్ అనుకున్నారా? మీకు మీరుగా ఇక్కడికి వచ్చి గొడవ పెట్టుకుంటున్నారు. ముందు మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోండి అని అంటూ ఉంటే, నేనెందుకు వెళ్ళాలి బావా? నేను వెళ్ళను, నేను ఇక్కడే ఉంటాను. అవునా? అయితే ఇప్పుడే మీ నాన్నకు ఫోన్ చేస్తే అప్పుడు తెలుస్తుంది. అమ్మో వద్దు బావా, నాన్నక వద్దు బావా, నేను ఇప్పుడే వెళ్ళిపోతాను అని అంటూ వెంటనే ఇక నక్షత్ర అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే నేను కూడా వెళ్ళిపోతాను లేండి అని అనగానే, అమ్మ నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. ఏంట్రా అది? అప్పుడు వెంటనే ఇందుకు జరిగిందంతా కూడా చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇందు నాకు ఒక చెల్లెలు లాంటిదే కదమ్మా. అవునురా, పూరి ఎలాగో ఇందు కూడా అలాగే. అందుకే అమ్మా వాళ్ళ సమస్యను తీర్చాలని అనుకుంటున్నాను. ఆ అపూర్వ కట్నం ఇవ్వలేదు. ఈ విషయం తెలుసుకున్న భూమి వెంటనే ఇక ఇంటికి బయలుదేరుతుంది. వెంటనే వాళ్ళ సమస్యను తొలగించురా, ఇందు ఎక్కడ ఉన్నా సంతోషంగా ఉండాలి అనే విధంగా శారద అంటూ ఉంటుంది. మరోవైపు వెంటనే ఇంటికి వెళ్ళి కృష్ణప్రసాద్కి జరిగిందంతా కూడా భూమి చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఆ అపూర్వ కట్నం ఇస్తానని అందమ్మా, కానీ కట్నం ఇవ్వకుండా ఇలా మోసం చేస్తుందని అనుకోలేదు. ఇప్పుడే నేను నాన్నతో మాట్లాడతాను, ఇందు సమస్యను తొలగిస్తాను మామయ్య అని భూమి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం ఇక వెంటనే గగన్ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఆఫీస్కి వెంటనే వాళ్ళని పిలిచి బ్లాంక్ చెక్ ఇచ్చేస్తాను, ఎంతంటే అంత రాసుకుంటారు, ఇందు జీవితం బాగుంటుంది అని మనసులో గగన్ అనుకుంటూ ఉంటాడు. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం అపూర్వ చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక ఈ 2 కోట్లు నేను నక్లెస్ కొన్నాను, ఈ నక్లెస్ ఇప్పుడు నేను వేసుకుంటే అనుమానం వస్తుంది. ఒక 9 నెలల తర్వాత ఈ ఆభరణాన్ని నేను ధరిస్తే అప్పుడు ఎవరికి అనుమానం రాదు అని అపూర్వ అనుకుంటూ వెంటనే తన బీరువాలో పెట్టుకుంటుంది. ఇక మరోవైపు మాత్రం కృష్ణప్రసాద్ భూమితో ఇలా చెప్తూ ఉంటారు, అమ్మ నువ్వు తీసుకున్న నిర్ణయం సరైనదేనా చెప్పమ్మా అని అంటూ ఉంటే, మావయ్య నేను తీసుకున్న నిర్ణయం సరైనదే, నాన్నతో మాట్లాడాలి, లేదంటే ఇక ఇందు సమస్య ఎప్పటికీ సాల్వ్ కాదు. కానీ ఆ అపూర్వ తలక్రిందులు చేస్తుందమ్మా. ఎందుకు చేస్తుంది మావయ్య? తను ఏం చేసినా సరే నేనక్కడ ఉంటాను కాబట్టి తన ఆటలు సాగనివ్వను మావయ్య అని కోపంగా భూమి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం గగన్ ఫోన్ చేస్తాడు. ఏంటి, ఎందుకు ఫోన్ చేశారు? ఇక్కడ తను చాలా కష్టపడుతుంది, మీరు మాకు ఫోన్ చేయకండి దయచేసి. మీకు కట్న డబ్బులు ఇస్తానని చెప్పినా కూడా మీరు రారా? సరే అయితే మీ ఇష్టం, మీరు ఇందిని కష్టపెట్టుతూ ఉండండి, మేము తీసుకెళ్ళిపోతాం. అయ్యో ఏంటి బాబు అలా అంటున్నారు? కట్న డబ్బులు ఇస్తానని అన్నాక తనని మేమెందుకు కష్టపెడతాం? ఎంతో సంతోషంగా మా కోడల్లాగా చూసుకుంటాం, కానీ మీరు ఇస్తానని మోసం చేశారు, అందుకే మేము అలా చేశాం, కానీ మరే ఉద్దేశంతో కాదు, మా మనసులో కూడా బాధ ఉంది, కానీ తప్పదు అలా కష్టపెట్టడం, అందుకే అలా చేస్తున్నాం, ఏం చేయమంటావు బాబు అని విధంగా అంటూ ఉంటుంది. సరే మీరు వెంటనే త్వరగా ఆఫీస్కి రండి, ఇప్పుడే వస్తున్నాం. ఏమయ్యా త్వరగా పదయ్యా, ఆ అపూర్వ ఇవ్వకున్నా ఇదిగో వీళ్ళ గగన్ అన్నయ్య మనకు కట్నం డబ్బులు ఇస్తాడంట, పద పద త్వరగా వెళ్దాం. ఏంటి మా అన్నయ్య ఇస్తా అన్నాడా? అవును, ఆ అపూర్వ చూడు ఎంత మోసం చేసిందో, ఇంకోసారి తన మాటలు ఎప్పుడు మేము నమ్మము, మొహం ముందుకొచ్చి నిలబడి మమ్మల్ని ఎదిరిస్తే అప్పుడు చూసుకుంటాం మేము కూడా అని అంటూ వెంటనే ఇక అక్క నుండి బయలుదేరుతూ ఉంటుంది. పాపం ఇన్నాళ్ళు నేను అన్నయ్యని తప్పుగా అర్థం చేసుకున్నాను ఆ అత్తయ్య వల్ల, కానీ ఇప్పుడు అన్నయ్యే నా సమస్యను సాల్వ్ చేస్తున్నాడు అని విధంగా అంటూ వెంటనే ఇందు ఫోన్ చేస్తుంది. హలో అన్నయ్య, చెప్పమ్మా, నా సమస్యను తొలగించడానికి నువ్వు కట్నం డబ్బులు ఇస్తున్నావా? అమ్మ నాన్నలా మారి అన్నీ నువ్వే ఎందుకమ్మా? ఏ నీకు నిజంగా సొంత అన్నయ్యని నేనే అని అనుకుంటున్నాను కాదా? చచా అలా ఏం కాదన్నయ్య, నువ్వు నా అన్నయ్యవే అన్నయ్య.
సరే అమ్మా, కానీ ఈ విషయం మాత్రం మన మధ్య ఉండాలి. మీ నాన్నే ఈ కట్నం డబ్బులు ఇచ్చాడని అనుకోవాలి. ఎందుకంటే నేను ఇచ్చానని ఆ శరత్చంద్రకు తెలిస్తే మళ్ళీ మీ మధ్య డిస్టర్బెన్స్ వస్తుంది. అన్నయ్య, నిజంగా నీ మేలు నేను ఎప్పటికీ మర్చిపోనన్నయ్య. సరే అమ్మా, నేనుంటాను అని అంటూ ఫోన్ని గగన్ కట్ చేస్తాడు. ఇక అప్పుడే వెంకటేష్, సౌందర్య ఇద్దరు కూడా గగన్ దగ్గరికి వచ్చి క్యాబిన్లో ఎదురు చూస్తూ ఉంటారు. అప్పుడు గగన్ వెంటనే పిఏకి పిలవగానే ఇదిగోండి సార్ బ్లాంక్ చెక్ అని అంటూ వెంటనే గగన్కి ఇవ్వగానే ఇదిగోండి బ్లాంక్ చెక్, దీని మీద మీరు ఎంతంటే అంత రాసుకోవచ్చు. ఏంటి బ్లాంక్ చెక్? అవును, ఇదిగోండి సైన్ చేసి ఇస్తున్నాను. మీరు ఇక్కడ ఎన్ని జీరోస్ అయినా పెట్టుకొని బ్యాంకుకు వెళ్ళి తీసుకోండి. కానీ ఒక్క మాట, డబ్బే పరిష్కారం, సమస్యని పరిష్కారం చేసే విధంగా ఉండకూడదు. ఎందుకో తెలుసా? ప్రతి డబ్బు ఈ డబ్బు మనతో ఉంటుంది అని అనుకోవటం తప్పు. ఎందుకంటే మంచితనం ముఖ్యం. డబ్బు ఎప్పటికీ శాశ్వతం కాదని గుర్తుపెట్టుకోండి. కానీ మా ఇందుని మాత్రం మీరు సంతోషంగా చూసుకుంటారని భావిస్తున్నాను. ఇక మీదట ఇందుకి ఎలాంటి సమస్య రాకూడదు. సరే బాబు, మేము పువ్వుల్లో పెట్టి చూసుకుంటాం అని విధంగా అంటూ వెంటనే బ్లాంక్ చెక్ ని తీసుకోగానే ఇక మరోవైపు మాత్రం నాన్న నేను మీతో మాట్లాడాలి. ఇదేంటి, ఇది ఏ విషయం గురించి మాట్లాడుతుంది అని అపూర్వ అనుకుంటూ ఉండగా, ఏంటమ్మా నాతో ఏం మాట్లాడాలి ఇందుకి అని అంటూ ఉండగా, ఒక్క నిమిషం అమ్మా. అవును అపూర్వ, లెక్కలలో 2 కోట్లు తక్కువ వస్తున్నాయి. నువ్వు తీస్తున్నప్పుడు నాకు చెప్పి ఉండాల్సింది కదా. ఏంటి కేపీ, 2 కోట్లు తీసుకుని నువ్వు మీ మామయ్యకు ఇచ్చావా? ఇచ్చిన విషయం నువ్వు చెప్పాలి కదా బావకి. అలా చెప్పకుండా తీసుకోకూడదు కదా. ఏంటి, నేనెందుకు తీసుకున్నాను? అలా తీసుకునే బుద్ధి నాకు లేదు. సరే, ఈ విషయం ఇంతటితో ఇక్కడితో పోనివ్వండి. ముందు మీ వియ్యంకులతో మాట్లాడి త్వరగా ఇక్కడికి రమ్మను. నువ్వు ఇవ్వలేదంటే నేనే వాళ్ళకు ఇచ్చేస్తాను. ఎలాంటి సమస్య ఉండకూడదు కదా అని అనగానే, అయినా నన్ను దొంగలా భావిస్తున్నారా? నాకు అవసరం లేదు, ఇప్పుడే వియ్యంకులకు ఫోన్ చేసి మాట్లాడతాను, మీరే వినండి అని అంటూ వెంటనే ఫోన్ చేస్తూ ఉంటాడు కృష్ణప్రసాద్.
హలో బావగారు, చెప్పండి బావగారు. మీతో నేను అర్జెంటుగా మాట్లాడాలి, కాస్త మీరు ఇంటికి వస్తారా బావగారు? ఇప్పుడే బయలుదేరుతున్నాం బావగారు అని విధంగా అంటూ వెంటనే ఇక ఇంటికి బయలుదేరుతూ ఉంటారు. ఇక ఇందు అత్తమామల కోసం అందరూ ఎదురు చూస్తూ ఉండగా అదే సమయానికి, బావగారు బాగున్నారా, మీరు బాగున్నారా, అందరూ బాగున్నట్టేనా అని సంతోషంగా మాట్లాడుతూ ఉంటుంది. మీతో నేను ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికే నేను మిమ్మల్ని పిలిచాను. నేను మీకు 2 కోట్లు ఇచ్చానా చెప్పండి అని ఈ విధంగా కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. మీరే కదా ఇచ్చారు అని విధంగా ఇందు అత్తమామలు అనగానే ఒక్కసారిగా షాకింగ్గా శరత్ చంద్ర చూస్తూ ఉండిపోతారు. ఏంటి నేనిచ్చానా, నేనెప్పుడు ఇచ్చానో? అప్పుడు వెంటనే గగనన్న మాటలు గుర్తు చేసుకుంటారు. నేనిచ్చినట్టుగా ఆ శరత్చంద్రకు తెలిస్తే గొడవలైపోతాయి, ఎందుకంటే వాళ్ళ నాన్నే ఇచ్చినట్టుగా ఉండాలి అని ఈ విధంగా గగన్ చెప్పగానే వెంటనే ఇక శరత్చంద్ర ముందు గగన్ చెప్పినట్టుగానే చెప్పగానే అందరి ముందు ఒక దొంగల కృష్ణప్రసాద్ నిలుచుంటాడు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.